అయితే మీకు ఒక విషయము చెప్పదలుచుకున్నాను. ఇలాంటి విషయాలు చాలా చెప్తాను వివరించి, జాగ్రత్తగా వినండి. ఇలాంటి పనులు మనము చేయకూడదు. ఇలా చేయడం వల్ల చచ్చిపోయి అతను బ్రతుకుండి వీళ్ళు ఈ ఆస్తి తగాదాల వల్ల చాలామందికి ప్రాబ్లమ్స్ అనేది అవుతూనే ఉంటాయి. అయితే ఈ విషయము నేను చెప్పదలుచుకున్నది ఎందుకంటే చాలా ఇలాంటి సంఘటనల వల్ల చాలా ఇబ్బందికరంగా మారుతుంది. అయితే ఇది ఎక్కడ జరిగిందంటే ఈ సంఘటన వచ్చేసి జనగామ జిల్లా కొడకండ్ల మండలము ఏడునూతల అనే ఒక గ్రామంలో ఒక వ్యక్తి, అతని పేరు యాదగిరి. అతనికి సుమారుగా ఇంచుమించు 55 సంవత్సరాలు ఉంటాయి. అతనికి ఇద్దరు భార్యలు. ఆ ఇద్దరు భార్యలకు పెద్ద భార్యకు రమేష్ అనే ఒక వ్యక్తి, ఈ చిన్న భార్యకు, ఆ చిన్న భార్య పేరు పద్మ. ఆమెకు ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకు ఉపేందరు, కూతురు శోభారాణి. అయితే ఈ విధంగా ఉన్న విషయంలోనే ఈ చిన్న భార్యకు బిడ్డకు శోభారాణికి ఈ తండ్రి పెళ్లి చేయాలని అనుకున్నాడు. అయితే ఈ ఆస్తి వాటా కింద ఈ పెద్ద భార్య కొడుకు రమేష్కు 5 ఎకరాల ల్యాండ్ అనేది రాసిచ్చాడు. అంటే ఈ యాదగిరికి 15 ఎకరాల ల్యాండ్ అనేది ఉన్నది. అయితే పెద్ద భార్య కొడుకు రమేష్కు 5 ఎకరాల భూమి అనేది ల్యాండ్ అనేది పట్టా చేసి రమేష్కి ఇవ్వడం జరిగింది. మిగతా 10 ఎకరాలు తన దగ్గరనే పెట్టుకొని చిన్న భార్య కూతురైన శోభారాణికి వివాహం జరిపించడానికి 2 ఎకరాల భూమి అమ్మి పెళ్లి చేశాడు. 3 ఎకరాల భూమి అమ్మి బంగారం పెట్టాడు. అయితే ఈ క్రమంలోనే ఈ చిన్న భార్య కొడుకైనటువంటి ఉపేందరు చనిపోయాడు. చనిపోతే మిగతా 5 ఎకరాల భూమి, జాగ్రత్తగా వినండి, మిగతా 5 ఎకరాల భూమి ఈ చిన్న భార్య అయినటువంటి పద్మ పేరిటనే చేశాడు. ఈమె చేసిన క్రమంలో ఏం జరిగిందంటే ఈ చిన్న భార్య పద్మనటామె ఎలాగో చిన్న భార్యకు సంబంధించిన కొడుకు అనే వ్యక్తి చనిపోయాడు. ఈ కూతురు పెళ్లి 5 ఎకరాల ల్యాండ్ అమ్మి, వాస్తవంగా ఈ యాదగిరి 5 ఎకరాల ల్యాండ్ అమ్మి కూతురు పెళ్లి చేశాడు. 2 ఎకరాలు అమ్మి వరకట్నం కిందనో దేని కిందనో పెళ్లి చేశాడు. 3 ఎకరాలు అమ్మి బంగారం ఇక వగైరా వగైరా అన్ని రకాల పెట్టిండు. ఈ మిగతా 5 ఎకరాలు పద్మ పేరు మీద, చిన్న భార్య పేరు మీద చేశాడు. ఈ తెలివి కల్లా పద్మ ఏం చేసింది, అందులో నుంచి 3 ఎకరాలు అమ్మి అదే తన కూతురి శోభారాణికి హైదరాబాదులో ఇల్లు కొనిపించింది, ఇల్లు కొనిచ్చేసింది. ఇక మిగతా ఉన్న 2 ఎకరాలు ఉన్నది. ఇంతలోనే ఈయన కాలానుగుణంగా ఈ యాదగిరి మొన్న 10వ తారీఖు నాడు చనిపోయింది. 2 ఎకరాలు ఎవరికి చెందుతాయి? నాకు మరి మా తండ్రికి ఇద్దరు భార్యలైన కారణంగా చెరి సగం పంచుకున్నా నాకు ఎక్కువనే రావాలి కదా. ఈ లెక్కన చూసుకున్నా మరి చిన్న భార్యకు పుట్టిన నా తోడబుట్టిన చెల్లె కాకుండా ఆమెకు తండ్రి ద్వారా ఇచ్చిన ఆస్తి అనేది ఆమెకు సక్రమించింది, ఆమెకు ఆమెకు వెళ్ళిపోయింది. ఈ భార్యకి ఇచ్చిన భూమిలో 5 ఎకరాల లోపల 3 ఎకరాల విషయంలో ఒక నిర్ణయం రావాలి, నా పరిస్థితి ఎట్లా అని ఆలోచించి ఈ తన తండ్రిని ఆపడం అంటూ జరిగిందండి. ఇలాంటి విషయాలు జరుగుతాయి, దానికి ఒక జాగ్రత్తగా నిర్ణయాలు అనేది తీసుకోవాలండి. ఓకే, thank you అండి.
ఫోన్ కట్ చేస్తాడే.
లైవ్లో మాట్లాడుతాను రా బిడ్డ, నేనేం చేయాలి?
పోతా నేను కూడా అసలు వచ్చింది. మాకు చుట్టాలంటే వాళ్ళు మా అమ్మ పోయి రాపు, కలిసి చూసి రాపు ఒకసారి.
ఏం రాగుతలేదా? పోదాం బిడ్డ.